ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన DwarakaTirumala శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉపదేవాలయమైన శ్రీ BhramarambaMalleshwaraSwamy వారి ఆలయంలో ArudraNakshatram పర్వదినాన్ని పురస్కరించుకొని శైవాగమ శాస్త్ర ప్రకారం స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం నుంచే ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. BhramarambaMalleshwaraSwamy వారికి మరియు అమ్మవారికి శైవాగమ విధానానుసారంగా అభిషేకాలు, అలంకరణలు నిర్వహించి వేద పండితులు మంత్రోచ్చారణలతో నడుమ శాస్త్రోక్తంగా కళ్యాణం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవానికి పరిసర ప్రాంతాలతో పాటు దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారి దర్శనం చేసుకుని ఆశీస్సులు పొందారు. కళ్యాణ సమయంలో భక్తులు గోవింద నామస్మరణలు, HaraHaraMahadeva నినాదాలతో ఆలయ ప్రాంగణమంతా మారుమోగింది. కళ్యాణం అనంతరం స్వామివారి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి శైవ సాంప్రదాయం ప్రకారం కళ్యాణదుర్గం కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం ఆలయ అధికారులు భక్తులు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. ArudraNakshatram సందర్భంగా శైవాగమ శాస్త్ర ప్రకారం నిర్వహించిన ఈ కళ్యాణ మహోత్సవం భక్తుల్లో ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని నింపిందని ఆలయ నిర్వాహకులు తెలిపారు.
స్వామి వారికి 100 రూపాయలు ఇచ్చారండి. ఎవరైనా ఇంకా చదువులు ఎవరైనా ఉంటే కనుక
లోక కళ్యాణార్థము స్వామివారి కళ్యాణంతో పూర్తయింది. పాదుకులు తీర్థం భక్తులందరూ కూడా స్వీకరించమని కోరుతున్నాము. కళ్యాణోత్సవాలు
స్వామివారికి కట్న కానుకలు ఉంటాయండి, చదివింపులు ఉంటాయండి. చదివింపులు చదివించే భక్తులు ఎవరుంటే కనుక దేవస్థానం కౌంటర్ దగ్గర చదివించవలసిందిగా కోరుచున్నాం. ఓం నమః శివాయ. స్వామివారి చదివింపులు ఉంటాయండి. స్వామివారికి స్వామి ఆంధ్రప్రదేశ్ 100 రూపాయలు ఇచ్చారండి.
దేవ ఏలూరు జిల్లా DwarakaTirumala మహాపుణ్యక్షేత్రం శ్రీ అరుణ మంగాశ్రమ వెంకటేశ్వర స్వామి వార్ల క్షేత్ర పాలకుడైనటువంటి శ్రీ BhramarambaMalleshwaraSwamy వార్లకు ఆరుద్ర నక్షత్రము పౌష్యమాసము ఆరుద్ర నక్షత్రము పురస్కరించుకొని ఈరోజు లోకళ్యాణార్థము శ్రీ భ్రమరాంబాస మల్లేశ్వర స్వామి వారికి శైవాగమ ప్రకారము కళ్యాణోత్సవము జరపడమైనది. కళ్యాణోత్సవంలో చాలామంది భక్తులు పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహమునకు పాల్గొని ఉన్నారు. నమ పార్వతీపతే HaraHaraMahadeva. అర్చక స్వామి, ప్రధాన అర్చక స్వామి పారు రాఘవ శర్మ గారు.